Hi friends, good morning. ఈరోజు మనం న్యాచురల్ హెయిర్ కలర్ గురించి మాట్లాడతాం. అండ్ అద్భుతమైన హెయిర్ కలర్ దేవుడు ఇచ్చారు మనకి. సో ఈ నేచర్లో ఈ టైప్ న్యాచురల్ హెయిర్ కలర్స్ అని ఉన్నాయి కాబట్టి చాలా మంది ఏం చేస్తున్నారంటే కెమికల్ డై అని వాడకుండా, కెమికల్ హెయిర్ డై వాడకుండా ఈ టైప్ కలర్స్ కూడా యూజ్ చేస్తున్నారు. And they are surviving well without any chemical effect. Okay, so చూడాల్సింది మనకు ఏంటంటే ఒకరికి ఏ టైప్ కలర్ కావాలి, first thing depends on that. So there are two different herbs. Okay, there are two different plants, like one is giving the brownish color, other one gives the black color. Okay, so ఎవరెవరికైనా సరే బ్లాక్ కలర్, కంప్లీట్గా బ్లాకిష్ కలర్ కావాలంటే వాళ్ళు ఇండిగో ఆకు పౌడర్ మీరు తీసుకోండి. ఒరిజినల్ మీరు తయారు చేయండి, లేకపోతే మీరు ఒరిజినల్ ఎక్కడైనా దొరుకుతుంది అంటే కొనుక్కోండి. కొనుక్కొని దానిలో వాటర్ డైల్యూట్ చేయాలి. ఓన్లీ వాటర్ ద్వారా అది బాగా కలపాలి. కలిపేసిన తర్వాత ఆ కలర్స్ మనం నార్మల్ హెయిర్ డై అప్లై చేసినట్టు మనం అప్లై చేయొచ్చు. చేస్తే సో కంప్లీట్గా బ్లాక్ అవుతుంది అన్నమాట. Okay, the second is brownish color. ఎవరికైనా సరే బ్రౌనిష్ కలర్ కావాలంటే వాళ్ళు ఓన్లీ ప్యూర్ హెనా పౌడర్ మాత్రమే యూజ్ చేయాలి. సో హెనా పౌడర్ మనం నార్మల్గా వాటర్ కలిపేసి కూడా మనం యూజ్ చేయొచ్చు. Okay, and as it is మీరు చాలా రోజుల నుంచి యూజ్ చేస్తున్నారు అండ్ సేమ్ సేమ్ టైప్ మీరు యూజ్ చేయండి. అండ్ ఇన్ కేస్ తెలియదంటే ఈవెన్ నాకు కూడా అడగొచ్చు, మీరు ఫోన్ చేసి కూడా అడగొచ్చు ఎలా యూజ్ చేయాలి అని. If you have any doubt, you can ask me. And thing is that suppose let us say ఒకరికి రెండు మిక్స్డ్ కావాలి, ఒకరికి లైటిష్ బ్రౌనిష్ కలర్ ఉండాలి, ప్లస్ దాంతో బట్టి బ్లాక్ కూడా ఉండాలి. సో ఎలా ఉన్నప్పుడు 30% మీరు హెనా పౌడర్ తీసుకోండి అండ్ 70% మీరు ఇండిగో పౌడర్ తీసుకోండి. ఓకే, సో ఇది కలిపేసి దానిలో వాటర్ డైల్యూట్ చేసి మీరు కలిపేసి మీరు డైరెక్ట్ అప్లై చేయొచ్చు. That is number one. The number two, in case మీకు సపోజ్ ఎక్కువగా డార్క్ బ్లాకిష్ కలర్ ఉండాలి, దానిలో బ్రౌనిష్ షేడ్ ఉండాలి అని అనుకుంటే అప్పుడు ఏం చేయాలంటే 30% మీరు హెనా పౌడర్ తీసుకోవాలి అండ్ 70% ఇండిగో పౌడర్ తీసుకోవాలి. తీసుకొని ఇది కలిపేసి మీరు డైరెక్ట్లీ అప్లై చేయండి and keep it for around half an hour to 1 hour. Then after that you can wash it with the normal shampoo. Okay, but better ఏంటంటే మీరు ఎప్పుడైనా ఈ టైప్ న్యాచురల్ హెయిర్ కలర్ మీరు యూజ్ చేస్తున్నప్పుడు ఒక హర్బల్ షాంపూ మీరు యూజ్ చేయడం best, or else aloe vera shampoo మీరు యూజ్ చేయొచ్చు. Okay, but it's not be chemical based, like pure herbal shampoo మీరు యూజ్ చేయడం మంచిది. లేకపోతే ఆయుర్వేదిక్ షాంపూ కూడా మీరు యూజ్ చేయొచ్చు. Okay, so this is the thing by today, because hair కలర్లు చాలా రకరకాల సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి కాబట్టి, it is prepared by the chemicals కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే మీరు అసలు you should not use at all any sort of hair colours, hair dye అయినా సరే మనము నార్మల్గా యూజ్ చేయకూడదు. అండ్ చేయకుండా మీరు ఈ టైపు నార్మల్ హెయిర్ కలర్స్ మీరు యూజ్ చేయండి. Thank you.